Welcome to S N channel. రైతు రుణమాఫీకి డిసెంబర్ తొమ్మిది కటాఫ్ తేదీగా ప్రభుత్వం నిర్ణయించనున్నది. పంద్రాగస్టుకు రుణమాఫీ డెడ్లైన్గా పెట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వం సమాచార సేకరణకు శ్రీకారం చుట్టింది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, బ్యాంకుల నుంచి నాలుగు విభాగాలు ముప్పై అంశాలతో కూడిన ప్రొఫార్మాతో సమాచారాన్ని అడిగారు. బ్యాంకు సిబ్బంది ఇప్పటికే ఆ సమాచార సేకరణలో నిమగ్నమయ్యారు. రుణమాఫీ పథకానికి డిసెంబర్ తొమ్మిదిన కటాఫ్ తేదీగా తీసుకుంటుందని ప్రభుత్వ వర్గాల ద్వారా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగిన రోజు సోనియా గాంధీ పుట్టినరోజు అయిన డిసెంబర్ తొమ్మిదినే కొత్త ప్రభుత్వం పలు పథకాలు ప్రారంభించిన నేపథ్యంలో ఈ తేదీనే కటాఫ్ తేదీగా ఎంచుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. గత ప్రభుత్వాలు అమలు చేసిన పద్ధతిలోనే రుణమాఫీ అమలు చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తుంది. కుటుంబానికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేయనున్నారు. అసలు, వడ్డీ కలిపి రెండు లక్షల లోపు బకాయిలు ఎంత ఉంటే అంత మొత్తం మాఫీ చేస్తారు. అంతకంటే ఎక్కువ ఉంటే రెండు లక్షల వరకు మాఫీ అవుతుంది, మిగతాది చెల్లించాల్సి ఉంటుంది. రైతు ఒకటి కంటే ఎక్కువ బ్యాంకుల్లో అప్పు తీసుకుంటే అంటే అన్ని కలిపి లెక్కిస్తారు. భార్య భర్త పేర్ల మీద అన్ని ఖాతాల వివరాలు, అప్పులు, వడ్డీలను క్రోడీకరించి రుణమాఫీ పథకాన్ని అమలు చేస్తారు. గత ప్రభుత్వం బంగారు తాకట్టు పెట్టి తీసుకున్న రుణాలకు మాఫీ వర్తింపజేయలేదా? అంతకుముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కొన్ని పరిమితులతో బంగారం తాకట్టు పెట్టి తీసుకున్న రుణాలకు సంబంధించి మాఫీ అమలు చేయడం జరిగింది. తాజాగా ప్రభుత్వం బ్యాంకులకు పంపిన ప్రొఫార్మాలో బంగారం రుణ ప్రస్తావన కూడా ఉంది. రాష్ట్రంలోని రైతులు ఎంతమేర బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్నారో సమాచారాన్ని సేకరించారు. ఈ రుణభారం సమాచారం కూడా ప్రభుత్వానికి అందనుంది. ఎన్నికల మేనిఫెస్టోలో బంగారం తాకట్టు పెట్టి వ్యవసాయ రుణాలు ప్రస్తావన లేకపోయినా గత కాంగ్రెస్ ప్రభుత్వం తరహాలో పరిమితులతో ఏదైనా ఏమైనా బంగారం రుణమాఫీ చే చేస్తారన్న చర్చ జరుగుతుంది. దీర్ఘకాలిక వ్యవసాయ రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ పథకం వర్తించదు. డిసెంబర్ తొమ్మిదో తేదీ కటాఫ్. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తేదీ కటాఫ్ తేదీ అయితే అప్పటి వరకు రైతుల పేర్ల మీద ఉన్న బకాయిలు మాఫీ చేస్తారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తేదీలోపు గత ప్రభుత్వ హయాంలో రుణమాఫీ కటాఫ్ డేట్ తర్వాత పంట రుణాలు తీసుకున్న అవన్నీ రుణమాఫీ పథకంలోకి వస్తాయి. ప్రొఫార్మా మాత్రం రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిది వరకు ఉన్న బకాయిల వివరాలను సేకరించాలని పేర్కొన్నారు. దీంతో రెండు వేల ఇరవై మూడు తేదీ వరకు ఉన్న బకాయిలు, రెండు వేల ఇరవై నాలుగు మే పంతొమ్మిది తేదీ వరకు ఉన్న బకాయిలను లెక్కలను కూడా అధికారులు సేకరిస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.